శాస్త్ర పఠనమునందు నిపుణత్వం ఉండాలి. మనం ఏ పుస్తకం చదివినా అర్థమయ్యేటట్టు ఉండాలి. ఎలా అర్థమవుతుంది? మన మేధస్సు పెరిగితే అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, మనం ధ్యానంలోకి వచ్చిన కొత్తలో కొన్ని పుస్తకాలు అర్థం కావు. సాధన చెయ్యగా చెయ్యగా ఆ పుస్తకాలన్నీ కూడా మనకు అర్థమవుతాయి. అప్పుడు మేధస్సు తక్కువ ఉంటుంది. సాధన పెంచుకున్న కొద్దీ మన మేధస్సు అన్నిటినీ గ్రహించే శక్తి మనకి వస్తుంది. అందుకే పుస్తకాలు చదివేస్తున్నాను, నాకు అన్నీ తెలుస్తాయి, ధ్యానం చెయ్యను అని ఎప్పుడు అనుకోకూడదండి. మన జీవితాంతం ధ్యానం చెయ్యాల్సిందే. ఆ సాధన చేస్తేనే మనకు అన్నీ అర్థమవుతాయండి. అందుకే శాస్త్ర పఠనం మీద నిపుణత్వం ఉండాలని ఎందుకు చెప్పారు? నీకు ఏ పుస్తకం చదివినా అర్థం అవ్వాలి. చదవడం పెద్ద గొప్ప కాదు, దాని మెస్సెన్స్ ఏదో నీకు అర్థం అవ్వాలి. అది అర్థం అవనప్పుడు చదివినా లాభం ఏంటి? అది చదవడం రావాలి మనకి. చదవడమే కాదు, అర్థం చేసుకునే కెపాసిటీ రావాలి.